ఉంటావరా?
ఇక్కడ ఈ గది లోపలనే ఉంటా.
నమ్మచ్చునా?
నమ్మచ్చునయ్యా, నమ్మచ్చునయ్యా.
నమ్మచ్చునా? ఓ వదినే, నమ్మకు నమ్మకు నమ్మకురా ఆడవాళ్ళ నమ్మకురా.
ఓయ్ నమ్మకు నమ్మకు నమ్మకురా అడవాళ్ళ నమ్మకురా.
ఏ నమ్మకు నమ్మకు నమ్మకురా ఆడవాళ్ళ నమ్మకురా.
నమ్మకు నమ్మకు నమ్మకురా అడవాళ్ళ నమ్మకురా.
అయ్యో ఆడవాళ్ళ నమ్మకురా అన్యాయమైపోతావురా.
ఆడవాళ్ళ నమ్మకురా అన్యాయం అయిపోతావురా.
అయ్యో ఆడవాళ్ళ నమ్మకురా అన్యాయమైపోతావురా.
ఆడవాళ్ళ నమ్మకురా అన్యాయం అయిపోతావురా.
అయ్యో అవునంటే కాదంటారురా, కాదంటే అవునంటారురా.
అవునంటే కాదంటారురా, కాదంటే అవునంటారురా.
నమ్మకు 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 నమ్మకురా ఆడవాళ్ళ నమ్మకురా.
నమ్మకు నమ్మకు నమ్మకురా ఆడవాళ్ళ నమ్మకురా.
అదినే నేను నిన్ను నమ్ముతాను అనుకున్నావా?
నా మాట నమ్మవయ్యా, నమ్మచ్చునయ్యా, నిజంగానేనయ్యా,
నమ్మచ్చునా? నిజంగా నిజంగా
నీతోడ్రా
నిజంగా
నిజమేనయ్యా.
ఈ వదిలి వరదాకా ఏమన్నా దొరికేనా బావా అన్నది.
ఏమన్నది అన్నదా బాబా?
ఏమన్నది?
ఆ కరెంటు పోయి సత్తైంది.
అదినే ఇక నువ్వు తయారయ్యిండు, ఇక నేను పోయి అందంగా తయారయ్యత్తా.
తయారయ్యి మా మళ్ళొస్త దాయిరా,
ఏమదిరా మళ్ళత్త కాదురా, మళ్ళీ మళ్ళీదిరా.
మళ్ళీ వస్తుందిరా. అదే మళ్ళీ
దాని దాగపోతే నిద్ర వస్తుందిరా.
నాకు అత్త అవుతుందిరా.
నిన్ను
నువ్వు స్నానం చేసి రావయ్యా.
నమ్మినాన వద్ద పుచ్చుకున్నాడు బాబా గారి బాబా రంగుల బాలకు పోతా ఉన్నాడు.
ఆ
రంగుల బాలు లోపల కనతల్లి ఏమనుకున్నది? శరవైతే వాడు వచ్చిన రెక్క పట్టిన నా ప్రాణం ఉండేందుకు, జీవనం ఉండేందుకు దేవుడా.
ఆ
ఈ అడుగుతో వద్దుకొని ఇంటర్ తర్వాత ఏ రాజ్యం అన్న పోతే ఏ దేశం అన్న పోతాననుకున్నది. కన తల్లి చూసిన తల్లి కమల దాయినమ్మా
ఇలా ఏడేడు మేడలోనా ఓ దేవుడా,
ఏడేడు మేడలోన ఓ దేవుడా,
కన్న తల్లి చూడరాదు నారాయణ.
ఈ కాదల్లి చూడరాదు నారాయణ.
నా కొడుకు బడికి వాయే, నా బిడ్డ బడికి వాయే, నా కొడుకు రాపాయే, నా బిడ్డ రాపాయే, వాళ్ళని విడిచిపెట్టి నేను ఎట్లా పోవన్నా అని కన్న తల్లి ఇయ్యా ఏడేడు మేడలోనా ఓ దేవుడా,
ఏడేడు మేడలోన ఓ దేవుడా,
నాదా నా ప్రాణాల ఓ నాదా,
ఈ నారాయణ ప్రాణనాథ ఓ నాథ.
నాదరా ఉదయసేన మహారాజా,
నారావు మహారాజా
నీ పాపకారి తమ్ముడయ్యా ఓ నాదా,
ఈ బాబా గారి తమ్ముడయ్యా వనాలా.
ఇయ్యా నరక వాడు వట్ట వచ్చినాడా,
అయ్యో నారెక్క వాడు వద్ద వచ్చినాడా,
నీ ప్రాణ వల్ల తీసినాడా ఓ నాదా,
నీ ప్రాణవలాలు తీసినాడా ఓ నాథ.
వాడు పాపకారి ముండ కొడుకే ఓ నాదా,
వాడు బాబగారు ఉండా కొడిగే ఓ నాథ.
నా పట్టకారి ముండ కొడుకే ఓ నాదా,
ఈ పట్టుకారు ఉండా కొడిగే ఓ నాథ.
నాదా మీద మన్ను అయ్యాను ఓ నాదా,
నీ వాడి మీద ఉన్న
మరి నీ సిరికలాని దండగానే ఓ నాదా, నాదా పిచ్చి వాడగొట్టినావా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, వాడు పాపకారు ముండ కొడుకు నీ ప్రాణము తీసిన నాదా, నీ జీవనం తీసినా అని కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తున్నదాట.
కూర్చుందరా ఏం మాట్లాడుకుంటాను?
ఏడేడు మేడలో నా ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఏడంత్రాల భవనం లోపల కన్న తల్లి ఏడవంగా, మరి కన్న తల్లి కింద దాసితనం ఎత్తది దాసి పూలవాతి. ఇయ్యల్ల కన్న తల్లికి అన్నం పెట్టి వత్తనాని ఇయ్యా అన్నంబు పట్టుకొని ఓ దేవుడా,
అన్నమ్ము పట్టుకొని ఓ దేవుడా,
ఇయ్యా పూలవాతి వత్తనమ్మా నారాయణ.
పూలవాది వదలమ్మ నారాయణ,
పూలవాతి అన్నం పట్టుకొని వచ్చేటల్ల కల్ల ఏడంత్రాల భవనం లోపల ఏడ్చుకుంట కన్న తల్లి ఏనాడు కూర్చున్నదో, ఏడ్చేడు తల్లి నా ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో ఆడి పిల్ల పూలవాది పూలవాది,
పూలవాది పూలవాది
అయ్యో పూలవాది కళ్ళ చూసేవో దేవుడా,
పూలవాది కళ్ళ చూసే ఓ దేవుడా,
నా జాలి గుండె తల్లు మానేగా తల్లికి,
వాడే కాదల్లిగో,
అయ్యో గుండెలు కూడలు మానేవో దేవుడా,
గుండెలు వాడే ఓ దేవుడా,
నా తల్లి రావు కమలబాయి కమలబాయి,
తల్లి రావు గౌరవాయి గౌరవాయి.
లోపల కన్న తల్లి కదా నీరు పెట్టంగా దాసి పూలవాది కన్న తల్లి వేడికొచ్చా. ఓ తల్లి కమలబాయి, అమ్మ నీకత్న బాధ నీకత్న భయం ఏమున్నది? లోయల లోపల ఎవరు ఏమన్నారమ్మ, ఎందుకు చేస్తున్నావమ్మా? అయ్యో నా తోడి చెప్పరాదు ఓ మాయిలా.
నాతోడి చెప్పరాదే ఓ మాయిలా,
బిడ్డరావు కన్న బిడ్డ పూలవాతి,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ పూలవాతి.
నా మరిది వీణ మన్నువయ్యా, నా మరిది పూలసేన మహారాజు నా భర్త ప్రాణం తీసిందాడ బిడ్డ,
ఆ
శివ శివ.
నా వేడికచ్చిండు నన్ను భార్య అని పలికిండు, ప్రేమ తీర్చువాని నా వేడికత్తే నేను మాయ మాటలు చెప్పి నా మరిదిని పంపించిన బిడ్డ. వాడు క్షణమైతే నా వేడికత్తడు, వాడు వత్తనా అంటే నా శీలం పోయినాక ప్రాణం ఉంది ఎందుకు బిడ్డ, నేను ఆ ప్రాణం వల్ల తీసుకుంటా పూలవాతి,
నేను ప్రాణవలా తీసుకుంటా పూలవాతో.
నా ఒక్క కొడుకు నా బిడ్డ ఉంటుంది, నా బిడ్డను చూసుకో పూలవాతి, నా కొడుకును చూసుకో, వాడు వచ్చేటల్ల కల్లా నా ప్రాణం తీసుకొని నేను చచ్చిపోద బిడ్డ.
ఆ
అమ్మా ఓ తల్లి కమలబాయి, ఇయ్యల్ల నీ ప్రాణం పోతే నీ జీవనం పోతే అమ్మా, నీ బాధ నీకు తీరుతుందమ్మా. ఏడెళ్ళ నీ కొడుకు కనుక చేరరాదు, ఏడెళ్ళ నీ బిడ్డ తారవరు, ఎవరి చేతుల్లో పెడతావమ్మా? అమ్మా తల్లి లేని పిల్లలు తంగళ్ళ బాలంటారు, అవలేని పిల్లలు అంగళ్ళ బాలంటారు, అవ్వగల్ల నాడ పువ్వన్నారు, పాలగల్ల నాడ భాష అన్నారమ్మా. అమ్మా బాధపడవు, భయపడవు అమ్మా, ఒక్క మాట చెప్తాను,
అరే.
అమ్మా.
నీ కొడుకుని బిడ్డను కాపాడే బాధ్యత నాది.
ఆ ఆ
అమ్మా నేను కట్టుకున్న చీర నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో చీర నేను కట్టుకుంటా. ఇంటనక దర్వాజ కొట్టు నువ్వు వెళ్ళిపో, నీ మర్రి సంగతి నేను చూసుకుంటా. కన్న తల్లి ముద్దులు జ్ఞానాలు చెప్పింది దాసి పూలవతి రంగుల మహలోపల ఉంటున్నది.
అయ్యో, ఆ రంగుల మహల్ లోపల కన్న తల్లి పూలవాతి ఏమనుకున్నది? నా తల్లి, నువ్వు మాకు అన్నం లేనప్పుడు అన్నం పెట్టినవు, మాకు బట్టలు లేనప్పుడు బట్టలు ఇచ్చినవు, అరిచేతి లోపల అన్నం పెడితే ఆరు నెలలు వార చూడాలి.
ఓ షాయకు
నీ భర్తను అయినా గాని మమ్మల్ని కొడుకులు లెక్క బిడ్డలు లెక్క చూసుకున్నావు. ఇవాళ నీకు కట్టం వచ్చిందంటే మేమందరం వెళ్ళిపోతామా? నువ్వు చచ్చిపోవడెందుకు? నువ్వు చచ్చిపోతే నీ కొడుకాగమైతారు, నీ బిడ్డ ఆగమైతుంది. అగో అందుకే అంటారమ్మా, ఎన్ని రోజులకున్నా గాని అగో వారానికో అంగడంటారు, నెలకో అటువంటి ఒక్క జాతర అంటారు, సంవత్సరానికో పండుగ అంటారు. నువ్వు బతికున్నట్టయితే నీ కొడుకును నీ బిడ్డను ఏ అంగట్లన్నా కలుసుకుంటావు, ఏ పండుగ కలుసుకుంటావు, ఏ జాతర లోపలన్నా నీ పిల్లగల్ల కలుసుకుంటావు. నువ్వు ఎందుకు చచ్చిపోవాలి? ఏ కన్న బిడ్డలకైనా కన్న కొడుకులకైనా ఏ అడవిల గల్లకైనా అవ్వగాళ్ళ నాడే పువ్వు అన్నారు, పాశం ఆటమంటే ఒక్క పాలగల్ల నాడే పాశం అన్నారు. అవ్వ చచ్చిపోతే పువ్వ కరువైతే, పాలు లేకపోతే పాశన్నం కరువైతుందంటారు. తల్లి లేని పిల్లలు తంగెల్ల పాలంటారు, అవ్వలేని పిల్లలు ఆగం మీరి బత్తులు అంటారు. తలమాత కొప్పు పెద్దది, నీ పిలగళ్ళకు నువ్వు చచ్చిపోతే పిలగళ్ళు ఆగమైతారు. ఏ కన్న కొడుకైనా కన్న బిడ్డలకైనా గాని అవ్వగల్ల నాడే పువ్వు అన్నారు, అవ్వ చచ్చిపోతే పువ్వ కరువైతుందంటారు. అవ్వయ్య ఉన్నప్పుడే ఆడపిల్లగళ్ళకు రూపాయి బలం, అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతది, అయ్య చచ్చిపోతే ఇంత బలగం పోతది. అయ్యవ్వ పోయినాక ఏ అన్నగాని చేపట్ట ఓడు, ఏ వదిన చేపట్ట ఓదంటారు.
నీ పిలగళ్ళకు నువ్వెందుకు కరువైతావు? నీ వస్త్రాలు నాకి, నా వస్త్రాలు నువ్వు కట్టుకొని ఇంటెనక దర్వాజ గుంట వెళ్ళి పొమ్మన్నవోలే. ఓ బిడ్డ పూలవాతి, నీది దయగల్ల గుణం ఉన్నది, ఈ గుణం మా మరిదికి లేకపాయే. నా భర్త తోడ పుట్టి నా భర్త ప్రాణం తీసిండు పాపకారముండ కొడుకాని. అగో కట్టుకున్న అటువంటి ఒక వస్త్రాలు కన్న తల్లికిచ్చి పూలవాతి వస్త్రాలు కట్టుకున్నది. నా కొడుకు పైలవు బిడ్డ, నా బిడ్డ పైలవు, నేనున్న నాటి ఓ పిలగల్ల చూసుకోమ్మని ఇంటెనక దర్వాజ ఉంటే ఎక్కడికన్నా వెళ్ళిపోతానని. ఓ భగవంత నారాయణ లోకాల శంకర, నాకు ఏమి రాత రాత్రిరా నీ రాత మీద మన్ను వయ్యనాని కలకల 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 కన్నీరు తీసుకుంటా. ఓ శేష శయన నారాయణ, ఓ కమల నయన
దీనవరా
ఇయ్యా ఓ శేష శయన నారాయణ,
ఓ కమల నయన దీనవరా
తండ్రి రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
ఇయ్యా రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
రవయ్యా బాబా
రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా.
ఇయ్యా ఓ చక్రధారి ఓ మురారి,
ఓ చక్రధారి ఓ మురహరి,
ఇయ్యా ఓ చక్రధారి ఓ మురారి,
అరే ఓ చక్రధారి ఓ మురహరి,
ఇయ్యా ఓ శేషశయన నారాయణ, ఓ కమల నయన
నారాయణ దీనవరా.
ఓ చక్రధారి నారాయణ, ఓ కమల నయన దీనవరా.
చెమలు చెమలు
అగో కన్న తల్లైన గాని దాసి పూలవాతి కట్టుకున్న చీరలు కట్టుకొని ఇంటెనక దర్వాజ గుంట ఏడ్చుకుంటే వెళ్ళిపోతున్నది.
ఆ ఆ
కన్న తల్లి సంగతి ఎనిమిది పట్టు కోరిపోతా ఉన్నదే.
ఏ
సారవీరు లాగిన పాపగారి పాపాతులు కూరసేనుడు
ఆ
ఇక నా వలివే గీరే వారిలో బసయ్యాలంటారన్నది.
ఆ ఆ ఆ
ఇక అందంగా చీర కట్టుకోవచ్చు, ఇక మంచి పూలు పెట్టుకోవచ్చు, ఇక నేను పోతున్నా వేడి కానీ
ఆ
పాపకారి కూర సేనుడు రంగురంగుల మహలు రంగు సుటీల మహలు సుట్టి ఏడుకొండలు సూర్యాలు లోగిలు పరుగు పరుగు విందరు బంగారి భవనాలు భవనాల వేడికొచ్చిండు.
ఏ ఆ ఆ
ఇక రంగుల మహలకు పోతున్నాని సంబరపడకుండా సంతోషపడకుంటా అవ ఎట్లా పోతున్నాడో.
ఆ ఏ.
రమ.